తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం జరిగిన పితృపక్ష అన్నదానం తొమ్మిదవ రోజు కార్యక్రమంలో భాగంగా Tirupati టిడిపి ఇన్ఛార్జి సుగుణమ్మ, బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదహారు రోజుల పాటు నారదపీఠం ఆధ్వర్యంలో పితృపక్ష అన్నదానం జరుగుతున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో అన్నదానంలో పాల్గొన్న Tirupati టిడిపి ఇన్ఛార్జి సుగుణమ్మ మాట్లాడుతూ పితృపక్షాల సందర్భంగా అన్నదానం చేయడం వల్ల పితృదేవతలతో పాటు అన్నదానం చేసిన వారికి కలిగే మేలును వివరించారు. శివుడు, విష్ణువు, అమ్మవారు మూడు రూపాలు కలిసి ఉన్న గర్భాలయంలోని మూలమూర్తి ఉండడం చాలా విశేషమన్నారు.
పితృపక్షాల రోజుల్లో ఈ పదిహేను రోజులు కూడా భాద్రపద బహుళ పాడ్యం మొదలుకొని మహాలయ అమావాస్య వరకు కూడా పితృదేవతల ప్రీత్యర్థం, వారి యొక్క ప్రీతి కోసం ఏవైనా కూడా మరి పితృశాపాలున్నా లేదు పితృ దోషాలున్నా కూడా వాటి అన్నింటినీ మరి మనకు తెలిసి తెలియక వారికి శ్రాద్ధం నిర్వహించబో నిర్వహించలేకపోతున్నటువంటి సందర్భాల్లో ఈ పదిహేను రోజుల్లో ఒక్కరోజైనా మరి ఏదైనా కూడా గుళ్ళో కానివ్వండి, ఎక్కడైనా కూడా పవిత్రమైనటువంటి స్థలాల్లో పితృ పితృ ప్రీత్యర్థం, పితృదోష నివారణం మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం సంకల్పించారు. వారి సంకల్పం మేరకు ఈరోజు మరి తొమ్మిదో రోజు నవమి తిథి. ఈ రోజున మరి మేమంతా కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే ఈ పితృ దోష నివారణార్థం చేస్తున్నటువంటి ఈ పూజల్లో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మరి మేము కూడా ఈరోజు భానుప్రకాష్ రెడ్డి కానివ్వండి, ఎక్స్ బోర్డ్ చైర్మన్, అదేవిధంగా బీజేపీ అధికార ప్రతినిధి కూడా వచ్చారు. మేము ఇరువురం కూడా కలిసి సాలగ్రామ వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించుకొని మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఆలయంలోని ఛాయాధ్వజ స్తంభం ఒక అద్భుతమన్నారు. సాలగ్రామాలకు భక్తులు స్వయంగా అభిషేకం చేసే అరుదైన అవకాశం ఈ ఆలయంలో ఉందన్నారు. భక్తులందరూ ఆలయాన్ని సందర్శించి సాలగ్రామ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాలని కోరారు. సాలగ్రామ అభిషేకం స్వయంగా నిర్వహించారు. స్వయంగా పలువురికి వారు అన్నం వడ్డించారు, భోజనాన్ని స్వీకరించారు. అనంతరం అర్చక స్వాములు వేదాశీర్వచనం చేసి మూలమూర్తి శేషవస్త్రాన్ని బహూకరించారు. ఈ కార్యక్రమంలో నారదపీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
దినేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శాలిగ్రామాల్ని స్వయంగా అభిషేకం చేసే అవకాశం ఇక్కడికి వస్తున్న ప్రతి భక్తుడికి కల్పిస్తున్నారు. అది ఆలయంలో ఒక విశేషంగా నేను గుర్తించాను. కాబట్టి రాబో రోజుల్లో ఈ ఆలయం మహా రాజగోపురం కూడా నిర్మాణం జరుగుతుంది. కాబట్టి రాబో రోజుల్లో ఏ విధంగా ఒక టెంపుల్ కారిడార్గా తిరుమల, తిరుచానూరు, శ్రీనివాస మంగాపురం, వకులామాత గుడితో పాటు ఈ శాలిగ్రామ వెంకటేశ్వర ఆలయం కూడా ప్రసిద్ధి చెందుతుందని చెప్పి విశ్వాస నమ్మకం నాకుంది. దీనికి కూడా ప్రత్యేక ఏదైనా ప్యాకేజ్ ద్వారా ఈ టూరిజం ప్యాకేజ్లో ఈ ఆలయాన్ని కూడా కలపాలని చెప్పి ఒకసారి టూరిజం అధికారులతో కూడా నేను మాట్లాడతాను. కానీ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఈరోజు దేవాలయ నిర్వహణ అంటే అంత ఆషామాషి కాదు. ఒక పక్క పత్రికా రంగంలో ఉంటూ ఈ ఆలయానికి కూడా ఇంత సమయం కేటాయిస్తూ స్వామివారి సేవలు తరిస్తున్నటువంటి సోదరులు దినేష్ గారికి వెంకటేశ్వర స్వామి బలాన్ని, ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవింద నారాయణ.